ఓకేనా అన్నా? అన్నా, లోగోస్ డౌన్ చేయరా
కాంగ్రెస్ ప్రభుత్వము డిసెంబర్ ఏడు నాడు
ఆల్రెడీ నేను భుజం మీద
ప్రమాణ స్వీకారం చేసింది.
అన్నా? లోగోస్ డౌన్ చేయరా? లోగోస్.
లోగో డౌన్ చేయండి సార్. మాట్లాడండి, మీరు మాట్లాడండి సార్.
కాంగ్రెస్ పార్టీ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మాకంటే మెజార్టీ వచ్చింది కాబట్టి డిసెంబర్ ఏడు నాడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రయారిటీ ఏది ఉండాలి? యాసంగి నాట్లేసేటువంటి సమయం, యాసంగి పంటకు మరి వర్షాకాలంలో పడ్డటువంటి చెరువులో ఉన్నటువంటి నీళ్లతోని నాట్లేసారు. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఆ పంటకు నీళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే పుట్ట పెడుతుంది, తర్వాత ఈనుతుంది.
లోగో ఏడొస్తుంది?
ఏది వరి పంట. మొక్కజొన్న కంకి పెడుతుంది ఫిబ్రవరి, మార్చ్ మాసాలు ఉంటుంది. అది ఏమీ దృష్టిలో పెట్టుకోకుండా కాలయాపన చేసి మేడిగడ్డ బ్యారేజ్కి మరమ్మతులు చేయకుండా ఉంచి దానిపైన ఏదో విచారణ పేరిట మరి కాలయాపన చేశారు. మీరు అన్నటువంటి కమిటీ ఇదివరకే వేసి నివేదిక తీసుకొని ఇంటరీమ్ రిపోర్ట్ తీసుకొని ఆ ఉన్నటువంటి రెండు పిల్లర్స్ ఏవైతే మరి కుంగినాయో వాటి చుట్టూ మరి కాఫర్ డ్యామ్ నిర్మించి నీళ్లను నిల్వ చేసి ఆ నీళ్ళని మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే సుందిల్ల, అన్నారం, ఎల్లంపల్లి, నందిమేడారం ద్వారా ఎత్తిపోతల ద్వారా టన్నల్స్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి వరద కాలంలో వేసి మిడ్ మానేర్ని నింపి ఎల్ఎండిలోకి నీళ్లు వదిలి కాకతీయ కెనాల్ అంటే సూర్యాపేట వరకు నీళ్ళిచ్చి నీళ్ళని ఎత్తిపోతల తర్వాత ద్వారా అన్నపూర్ణ రిజర్వాయర్కి, తర్వాత రంగనాయక సాగర్ రిజర్వాయర్కి, మల్లన్న సాగర్ రిజర్వాయర్కి, తర్వాత కొండపోచమ్మ రిజర్వాయర్కి నీళ్లు తీసుకొచ్చి చెరువులు కుంటలన్నీ నింపితే ఈరోజు తెలంగాణ రైతులు మరి ఈ పంటలు నష్టపోకపోదురు. ఇప్పుడు చాలా పంటలు నష్టపోయారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఆ కమిటీతోని ఢిల్లీలో పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు అందరు ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రులు లేరు. వాళ్ళకి అక్కడ ఎవరు పనిచేస్తూ లేకుండా పోయారు. బీజేపీ నలుగురు గెలిచిండ్రు, వాళ్ళు ఈ రాష్ట్రాన్నే పట్టించుకుంటలేరు. రాష్ట్ర సమస్యలు ఎప్పుడు కూడా ఇది ఈ రాష్ట్రం నుండి మీ ఎంపీలకే గెలిచినము, ఈ రాష్ట్రానికి మీ పని చేయాలి అనేటువంటి ఆలోచన బీజేపీ ఎంపీలు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు గారు కానీ, లేదా బాబురావు గారు కానీ ఎప్పుడు కూడా ఈ సమస్య పైన కాదు. ఢిల్లీలో తిరగాలి.
సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గర తిరగాలి. ఈ కమిటీని తొందరగా విచారించాలని చెప్పాలి. ఎవరైతే తప్పిదాలు చేస్తే
గౌరవ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రథమ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఈరోజు మొట్టమొదటిసారి కరీంనగర్ పార్లమెంటు మరియు పెద్దపల్లి పార్లమెంటు యొక్క ముఖ్య నేతల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన మూలం కరీంనగర్లో ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల ఒకటిలో సింహగర్జన పేరుతోటి ఒక పవిత్రమైన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసము సింహగర్జన కార్యక్రమం చేస్తాం.
వెనక అన్న ముందు కొంచెం వెనకకి
అది మా సెంటిమెంట్ కాబట్టి ఆ రోజు స్టార్ట్ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఏ సమావేశం ఏర్పాటు చేసినా, ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా కూడా కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజ్ నుంచి స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఈసారి కూడా తొలి సభ కరీంనగర్లో ఈ నెల పన్నెండో తారీఖు నాడు కరీంనగర్లో ఎస్ఆర్ఆర్ కాలేజీలో మా యొక్క ఎన్నికల ప్రారంభం సమావేశం స్టార్ట్ చేసుకుంటాం ఆ రోజు. దాని తర్వాత అక్కడ నుంచి మిగతా కార్యక్రమాలు చేసుకుంటాం. కాబట్టి మొదటి సమావేశమే సుమారు లక్ష ఇరవై ఐదు వేల పైచీలకు జనాలతోటి మేము మొత్తం కార్యకర్తలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తాం. కాబట్టి అక్కడి నుంచే మేము శంఖారావం చేస్తాం. కాబట్టి డెఫినెట్గా మాకు ఆ సెంటిమెంట్ మాకు ఫలిస్తుంది. కాబట్టి మేము కరీంనగర్ మరియు పెద్దపల్లి ఈజీగా గెలిచే అవకాశం ఉన్నది.
నేను ఏం చేయాలి? బ్యాక్ నువ్వు ఉన్నావు, వెనక పోయాము.
కాబట్టి దానికి అనుగుణంగా క్యాడర్ అంతా కూడా మేము ఇష్టంగా కష్టంగా పనిచేసి కాదు, కసిగా పనిచేస్తాం. ఈసారి మా రాష్ట్ర మా మా యొక్క పార్టీ పూర్వ వైభవం రావాలంటే మేము కార్యకర్తలందరూ నాయకులంగా కసిగా పనిచేస్తాం. ఎందుకంటే ఆ సెగ్మెంట్లో ముగ్గురం మేము గెలిచాం. So B J P party, Congress party ఈ ఇద్దరికి ఏమన్నా మాకు మెరుగైన ఫలితాలు వచ్చినాయి. మొన్న కూడా సుమారు ఐదు వేల పైచిలకు మెజార్టీ మాకు వచ్చింది. సో ఈ యొక్క మూడు నెలల కాంగ్రెస్ పరిపాలనలో రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి డెఫినెట్గా మళ్ళీ కేసీఆర్ గారు కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు. కాబట్టి రేపు వినోద్ కుమార్ గారు మన మా మా అభ్యర్థి, గతంలో బండి సంజయ్ గారు కాంగ్రెస్ బీజేపీలో ఉన్న బండి సంజయ్ గారు ఎంపీ ఉన్నప్పుడు మా కాన్స్టిట్యూన్సీకి నిధులు రాలేదు, డెవలప్మెంట్ కోరిక లేదు. బట్ టీఆర్ఎస్ అభ్యర్థి అనేది డెఫినెట్గా మాకు నిధులు వస్తున్న భావన ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మేము ఓట్లు వేసినాం, ఇబ్బంది పడుతున్నాం. రేపు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన మేము చూసినాం కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కావాలని కోరుకుంటారు. కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క ఈరోజు జరిగిన ప్రథమ పెద్దపల్లి మరియు కరీంనగర్ ఈ రెండు కాన్స్టిట్యూన్సీలుగా డెఫినెట్గా రెండు వేల పద్నాలుగు ఏదైతే రిజల్ట్ వచ్చిందో అదే రిజల్ట్ పునరావృతం అని చెప్పి ఆశాభక్తి. కాబట్టి ఇవాళ నుంచి మేము మా కార్యకర్తల నాయకులు అందరంగా చాలా ఇష్టంగా కష్టంగాతో పాటు కసిగా పనిచేసుకొని మా పార్టీకి మేము పూర్వ వైభవం తెచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తాం.
పైకి లోగో డౌన్ చేయరా. వినోద్ రావు గారు.